నమస్తే, welcome to Z B nine news. Peddapalli జిల్లా గోదావరిఖని ఒకటో టౌన్ లో పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో రామగుండం పోలీస్ కమిషనరేట్ పెద్దపల్లి జిల్లాలో రౌడీ షీటర్స్ మార్పులో భాగంగా మానవీయ కోణంలో రౌడీ షీటర్స్ మార్పు కోసం కౌన్సిలింగ్ నిర్వహించి ఒక అవకాశం ఇస్తున్నామని రామగుండం పోలీస్ కమిషనర్ ఎం శ్రీనివాస్ ఐపీఎస్ తెలిపారు.
వ్యక్తులందరికీ, చెడు నడతగల వ్యక్తులందరికీ దిశానిర్దేశం చేయడానికి వచ్చిన రామగుండం సిపి శ్రీ శ్రీనివాస్ గారికి, డీసీపీ మేడం గారికి, నా తోటి పోలీస్ ఆఫీసర్స్కి మరియు ప్రెస్ మిత్రులందరికీ నమస్కారం. మీ అందరికీ కూడా రకరకాలైనటువంటి పరిస్థితి లోపల మీరున్నటువంటి ఆ గత చరిత్ర వల్ల మీ మీద ఉన్నటువంటి ఏదైతే ఆ రికార్డు ఉందో దాని గురించి మీకు ఇప్పుడు సిపి గారు ఒక దిశానిర్దేశం చేస్తారు. మీ గతం ఏదైనప్పటికీ కూడా మీ గతం ఏదైనప్పటికీ కూడా దాన్ని మార్చుకోవడంలోనే మన యొక్క మంచితనం, మంచిగా మనిషిగా మారడం లోపల ఒక వ్యక్తిత్వం మార్చుకొని మీ జీవితాలను సరిదిద్దుకొని మీ పిల్లల గురించి భవిష్యత్తు లోపల మీ పిల్లలు మిమ్మల్ని చూసి ఇబ్బంది పడకుండా, అయ్యో మా నాన్న ఇట్లా ఉండే, మా ఇట్లా మా మీ కుటుంబ సభ్యులు కూడా మిమ్మల్ని చూసి ఇబ్బంది పడకుండా విధంగా సార్ నిర్దేశం చేయాల్సిందిగా కోరుతున్నాను. సార్ చెప్పిన మాట ఏదైతే ఉందో దాన్ని తూచా తప్పకుండా అమలు చేసుకొని మీ జీవితాలను బాగు చేసుకుంటానికి సార్ దిశానిర్దేశం చేస్తారు.
దాని తర్వాత ఎలక్షన్ నగర మోగిన సందర్భంలో మనము పోలీస్ తరఫు నుంచి ఏమేమి చర్యలు తీసుకోవాలనో, పీస్ఫుల్ ఎలక్షన్స్, ఫెయిర్ ఎలక్షన్స్ చేయడానికి కోసం మనం ఎన్నో చర్యలు తీసుకుంటున్నాము. దాంట్లో భాగంగానే ఈరోజు all rowdy sheeters, history sheeters, suspects వీళ్ళందరూ ఎవరైతే ఉన్నారో మాకు రికార్డులో ఉన్న వాళ్ళందరినీ చాలా వరకు మేము పిలిపించాము. రెండు వందల ఎనిమిది మంది ఉన్నారు. దాంట్లో కొంతమంది అవుట్ ఆఫ్ స్టేషన్స్లో అక్కడ ఇక్కడ వెళ్ళిపోయారు. నూట పదమూడు మంది ఇక్కడికి వచ్చారు. వాళ్ళందరినీ కూర్చోబెట్టి వాళ్ళు ఏదే కేసులో డిఫరెంట్ డిఫరెంట్ కేసులో ఉండ ఉండి ఉండవచ్చు, అది ఇప్పుడు కేసెస్ గురించి మాట్లాడలేదు. కానీ వాళ్ళకి సత్ప్రవర్తన ఎలా ఉండాలి, ఆ కేవలం ఈ ఎలక్షన్ దృష్టిలో పెట్టుకునే కాకుండా టోటల్ ఎంటైర్ లైఫ్లో ఎలా ఉండాలి, అసలు ఆ రౌడీ షీట్ అనే పేరు నుంచి బయటపడేటట్టు వాళ్ళకి ఆ character modification totally so paradigm shift తీసుకురావడానికి కోసం ఈరోజు వాళ్ళందరినీ చేయించాము, ఇక్కడ పిలిపించాము. అలాగే వాలంటరీగా వాళ్ళందరూ సొంతంగా ప్రమాణం చేశారు. మేము ఇక ఎప్పటి నుంచి ఎంత ప్రలోభాలు పెట్టినా, ఎన్ని డబ్బులు ఇచ్చినా, ఈవెన్ కోటి రూపాయలు ఇచ్చినా నేను ఏ క్రైమ్ చేయనని చెప్పేసి వాళ్ళ నోటి ద్వారా అన్నారు. సో అది మంచి పరిణామం. ఒకసారి మనిషికి దెబ్బ తాకిన తర్వాత దాని దెబ్బ విలువ తెలుస్తుంది. అందుకనే వీళ్ళందరికీ తెలిసింది కాబట్టి వాళ్ళు ఇప్పుడు they are the crime stoppers now, they are not the crime proliferators, they are the crime stoppers అని మేము అనుకుంటున్నాము. అలాగే వాళ్ళకి అడ్మానిష్ చేయడం జరిగింది. అది కూడా వాళ్ళకి అర్థమైంది. వాళ్ళు ఇప్పుడు they are crime stoppers, they are not crime makers. Okay, they are not crime indulgers, they will not indulge in any crime, they will be the stoppers of the crime. So they will be wearing the mantle of the peace. So ఇప్పుడు మనకు ఈ ఇక్కడ జరిగిన రౌడీ షీటర్స్ మేళా కానీ, మంచిర్యాల రౌడీ షీటర్స్ మేళా కానీ, దీనివల్ల మేము we are very confident that the elections will be very very peaceful and fair. And coming to other aspects of the election process, మనము మనకు పెద్దపల్లి పార్లమెంటరీ కాన్స్టిట్యుయెన్సీకి ఒక బార్డర్ ఉంది. ఆ బార్డర్లో మావోయిస్ట్ ఎఫెక్టెడ్ కొన్ని విలేజెస్, పోలీస్ స్టేషన్స్ ఉన్నాయి. వాటికి వచ్చిన రోజు నుంచి మనము న్యూట్రలైజ్ చేయడానికి చాలా స్టెప్స్ తీసుకున్నాం జరిగింది. వచ్చిన రెండో రోజు రెండో వీక్లోనే టోటల్గా బార్డర్ ఏరియా ప్రాణహిత యొక్క రివర్ యొక్క బ్యాంక్ బార్డర్ ఏరియాలో మొత్తము ఫెరీ పాయింట్స్ ఎన్ని ఉన్నాయి అవి పర్సనల్గా పోయి విజిట్ చేయడం జరిగింది. అక్కడున్న ఫెరీ పాయింట్స్లో అయితే ఫిషర్మెన్ ఎవరు ఉంటారో, ఎవరన్నా ట్రాన్స్పోర్ట్ చేయడానికి వాళ్ళకి మా మావోయిస్టులకి సహకరించే వాళ్ళు ఎవరన్నా ఉంటే సహకరించొద్దని చెప్పాము. సహకరిస్తే మాత్రం డెఫినెట్గా కేసులు అవుతాయి, వాళ్ళ మీద సింపథైజర్గా బ్రాండ్ పడుతుంది. ఇప్పుడు వీళ్ళ రౌడీ షీటర్ ఎలా చేశామో అట్లా బ్రాండ్ అవుతుందని చెప్పాము. వాళ్ళు వాళ్ళు మాకు ప్రామిస్ చేశారు, అట్లాంటిది ఎవరు జరగదు, అట్లాంటి వాళ్ళకి మేము సపోర్ట్ చేయమని చెప్పేసి. అలాగే ఈ ఫెరీ పాయింట్స్లో మాకు ఫిజికల్ నిఘా పెట్టాము. అక్కడ కోమింగ్ ఆపరేషన్స్ ముమ్మరంగా జరుగుతున్నాయి. ఇప్పటికే ఒక more than six combing operations చేశాము. More than four this cordon and searches చేశాము. సో అక్కడంతా almost we are confident that టోటల్గా స్టెరిలైజ్ అయింది అక్కడ. ఇదే కాకుండా మన ఇంటర్నల్ ఇన్ఫర్మేషన్ సిస్టమ్ చాలా పగడ్బందీగా ఉంది. తర్వాత మనకు అక్కడ ఏ మాత్రం ఈ చీమ చిటుకుమన్నా మనకి తెలిసిపోతుంది. అలాగే మనకు <clears throat> inter state ఉంది, మనకు గడ్చిరోలి మహారాష్ట్ర బార్డర్ ఉంది మనకి. దాంట్లో అక్కడ చాలా యాక్టివిటీ ఉంది, మావోయిస్ట్ యాక్టివిటీ. సో వాళ్ళ ఆఫీసర్స్ అందరూ ఒక ఇంటర్ స్టేట్ కోఆర్డినేషన్ మీటింగ్, మన స్టేటు వాళ్ళ స్టేట్లో ఆఫీసర్స్ అందరూ ఇక్కడ ఎన్టీపీసీలో ఒక మీటింగ్ జరుపుకున్నాము. దాంట్లో lot of information exchange of information అయింది. ఆ exchange of information led to the exchange of fire. దాంట్లో మనకు మన ఏరియాకు సంబంధించిన రెండు దళాలు అక్కడ న్యూట్రలైజ్ అయిపోయాయి. దాంట్లో భాగంగా వాళ్ళు మమ్మల్ని కూడా పిలిచారు అక్కడికి, గడ్చిరోలికి మహారాష్ట్రకు వెళ్ళడం జరిగింది. వాళ్ళ ఇన్సైట్స్, వాళ్ళ ఇన్ఫర్మేషను, తర్వాత వాళ్ళ యొక్క ఆపరేషన్స్, తర్వాత వాళ్ళ యొక్క వాళ్ళకి ఏం కావాలి మన సైడ్ నుంచి, మన సైడ్ మనకి ఏం కావాలని మేము అక్కడ తెలుసుకున్నాము. వాళ్ళు మనకి ఇక్కడ మన డేట్లో ఉన్న ఆ, టైంలో వాళ్ళు ఆ బార్డర్ మొత్తము సీల్ చేస్తారు. అంటే సీల్ చేయడం అంటే కోమింగ్ ఆపరేషన్స్ ముమ్మరంగా చేసి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, ఎవరు మూమెంట్ చేయకుండా అది వాళ్ళు చూస్తారు. వాళ్ళ ఎలక్షన్ జరుగుతున్నప్పుడు మ- మన బార్డర్ అంతా మనము చేస్తాము. సో దాంట్లో భాగంగానే ఇవన్నీ చేయడం జరిగింది.